దేవుని యొక్క మహా ఉన్నతమైన కృపలో వర్ధిల్లుతున్న మీ అందరికి కూడా ప్రభువైన యేసుక్రీస్తు వారి యొక్క ఉన్నతమైన ప్రశస్తమైన అతి శ్రేష్టమైనటువంటి నామంలో మీ అందరికి కూడా శుభాభివందనాలు నేను తెలియపరుస్తా ఉన్నానండి. ఒక ప్రత్యేకమైనటువంటి విషయంలో ఈరోజు నేను ముందుకు వెళ్ళాలని నేనైతే ఆశపడతా ఉన్నాను. ఏంటి ఆ విషయం అనగా, మరి ఎందుకు ఈ డౌట్ అనేటువంటిది అసలు వీళ్ళకి వచ్చిందో నాకైతే తెలియదు, కానీ నాకు ఇదే క్వశ్చన్ ఇంచుమించుగా ఒక నలుగురు ఐదుగురు పంపించారండి. సుమారుగా ఒక వన్ ఇయర్ క్రితం నుంచి కూడా ఈ ప్రశ్న నా దగ్గర రావడం జరుగుతూ ఉంది. ఏంటి ఆ ప్రశ్న అంటే, ఇప్పుడు సంఘం ఎత్తబడిన తర్వాత లేదంటే Rapture అయిన తర్వాత ఏడు సంవత్సరాల యొక్క శ్రమకాలం అనేటువంటిది ఉంటుందని ఆ Bible లో రాయబడింది. వాటినే మీరు బోధిస్తూ ఉన్నారు, చాలా సంతోషం అండి. అయితే మరి సంఘం ఎత్తబడిపోయిన తర్వాత, Rapture అయిపోయిన తర్వాత ఈ ఏడు సంవత్సరాల్లో మళ్ళీ అవకాశం అనేది ఏమైనా దొరుకుతుందా? రక్షణకి అవకాశం అన్నది ఏదైనా దేవుడు కల్పిస్తాడా? అప్పుడు కానీ పశ్చాత్తాప పడితే దేవుడి యొక్క కృపని పొందుకునే అవకాశం ఉంటుందండి. అప్పుడు కూడా మనం రక్షించబడ్డానికి, తప్పించబడ్డానికి అవకాశం ఉంటుందా అని చెప్పి కొంతమంది అడగడం జరిగింది. అంటే వాళ్ళు ఎవరు అడిగారు, ఎందుకు అడిగారు అనే దానికంటే కూడా నాకు అర్థమైన విషయం ఏంటంటే, ఖచ్చితంగా వీళ్ళు క్రైస్తవులు అయితే కాదు, క్రైస్తవులు అయితే కాదు. ఎందుకంటే క్రైస్తవులు అయితే ఈ మాట అనకపోవచ్చు. వారు నాకు తెలిసి దేవుని ఎరగనటువంటి వ్యక్తులై ఉన్నారు కనుకే Rapture అయిపోయిన తర్వాత ఇది నిజం అని తెలుసుకున్న తర్వాత ఒకవేళ మేము దేవుడిని నమ్ముకుంటే దేవుడు అవకాశం ఇస్తాడా అనే ఆలోచన ఒకవేళ వాళ్ళకి కలిగి ఉండొచ్చు. లేకపోతే మారు మనసు లేనటువంటి క్రైస్తవులు కూడా అడగండొచ్చండి ఈ ప్రశ్నని. క్రైస్తవులు కాదని కూడా అనకూడదు. మారు మనసు లేకుండా పాపంలో బ్రతుకుతున్నటువంటి వ్యక్తులకు కూడా ఇలాంటి ప్రశ్న వస్తుంది. ఎందుకంటే ఒకవేళ మేము ప్రా పాపంలో బ్రతుకుతున్నటువంటి సమయంలో దేవుడు రాకడ వస్తే అందరూ కూడా ఎత్తబడతారు, కానీ దేవుని ఎరిగి ఉన్న మేము కూడా విడవబడతాం కనుక పోనీ అలా దేవుని ఎరిగి విడబడినటువంటి వ్యక్తులకైనా సరే దేవుడు అవకాశం అనేది ఈ ఏడు సంవత్సరాల కాల వ్యవధిలో శ్రమకాలంలో ఎన్న ఇవ్వగలడా అని చెప్పి అడగడం అయితే జరిగింది. అయితే దీన్ని ఉద్దేశించి కూడా చాలామంది చాలా విధాలుగా మాట్లాడడం జరిగింది. ఏడు సంవత్సరాల శ్రమకాలంలో క్షమాపణ ఉండదని, ఏడు సంవత్సరాల శ్రమకాలంలో నువ్వు ఎంత పశ్చాత్తాపడినా సరే రక్షణ దొరకదని, అసలు ఏడు సంవత్సరాల శ్రమకాలంలో పరిశుద్ధాత్మ యొక్క సంచారమే ఉండదని చెప్పి చాలామంది దైవజనులు, సేవకులు కూడా చెప్పడం అయితే జరిగింది. అయితే వాళ్ళని ఎప్పుడూ కూడా నేను తప్పుపడడానికి నేను సరితూగను. కానీ నేను చెప్పదలిచిన విషయం ఏంటంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ ఏడు సంవత్సరాల శ్రమకాలంలో ఉండకపోవడం చాలా ధన్యం. ఎందుకంటే భూమి కలుగు చేయబడినటువంటి మొదలు ఆ రోజు వరకు అట్టి శ్రమ సంభవించలేదని ఉంది. అంత భయంకరమైన శ్రమ. మనుషులు చావును కోరతారంట, మనుషులు మరణం వచ్చేస్తే బాగుండని చెప్పి ఆశపడతారు, కానీ మరణం వారికి దూరం అయిపోద్దని ఉంది. కాబట్టి అంత భయంకరమైనటువంటి కఠినమైన కఠోరమైనటువంటి ఆ శ్రమంలో ఉండడం ఎందుకండి? హ్యాపీగా ఇప్పుడు అవకాశం ఉన్నప్పుడే ఈ కృపాకాలంలోనే యేసుక్రీస్తు ప్రభు వారిని సొంత రక్షకునిగా స్వీకరిస్తే ఆ శ్రమల్లో ఉండే అవకాశం ఉండదు కదా.
ఒకవేళ రక్షించబడినప్పటికీ కూడా మారు మనసు లేకపోతే, నిజమే కదా, మారు మనసు లేకపోతే మేము అందరం కూడా విడవబడతాం కనుక ఎందుకు అలా పాడు చేసుకోవడం. ఒకవేళ ఈ రోజే దొంగ వలె ఆయన కానీ వస్తే మేము విడవబడితే ఆ బహు భయంకరమైన శ్రమల్లో ఉండేటువంటి పరిస్థితులు ఉంటాయి కనుక మా భార్యలు, మా భార్య, మా పిల్లలు, మా ఇంటి వాళ్ళందరూ కూడా ఎత్తబడితే ఈ రోజు మేము విడవబడతామే, మేము ఒంటరి అయిపోతామే, అప్పుడు మాకు ఎవరో కూడా ఉండరే. అలాంటి పరిస్థితులు ఎందుకు తెచ్చిపెట్టుకోవడం అని చెప్పి ఒకవేళ మీలో ఏమైనా లోటుపాట్లు ఉంటాయి, దేవునికి అవిధేయమైనటువంటి పాప జీవితాలు ఏమన్నా మీలో ఉంటే వాటిని ఇప్పుడే విడిచిపెట్టడం చాలా మంచిది కదండి. ఏడు సంవత్సరాల శ్రమకాలంలో దేవుడు అవకాశం ఇస్తాడా, క్షమాపణకి దేవుడు కృప అందిస్తాడనే దానికంటే కూడా ఇప్పుడు కృపాయుగంలో ఉన్నాం కదా, ఆ శ్రమల్లో పడ్డం ఎందుకు? ఆ శ్రమలన్నీ కూడా అనుభవించిన తర్వాత మళ్ళీ క్షమాపణ పొందుకొని రక్షించబడ్డం దేనికి? ఆ శ్రమలే తప్పించబడ్డానికి దేవుడు కృప అందిస్తున్నాడు కదా, కృపకాలంలో ఉన్నాం కదా. అయితే చాలామందికి ప్రశ్న అనేటువంటిది ఉండిపోయిందండి. బాప్తీసం పొందుకొని ఒకవేళ రక్షణలో కానీ మేము తప్పిపోతే, పాపంలో కానీ మునిగిపోతే, ఒకవేళ ఆ సమయంలోనే దేవుడు రాకడొచ్చి మేము విడవబడితే మాకు ఏడు సంవత్సరాల శ్రమకాలంలో క్షమాపణ ఉంటుందా? ఒకవేళ దేవుని ఎరగకుండా ఉన్నటువంటి మా జీవితాల్లో కొనసాగుతున్నప్పుడు ఒకవేళ దేవుడు రాకడనేది వస్తే విడవబడినటువంటి మేము ఆ ఏడు సంవత్సరాల శ్రమకాలంలో యేసుక్రీస్తు ప్రభువారి గారిని విశ్వసించడానికి, నమ్మడానికి దేవుడు ఏమైనా అవకాశం ఇస్తాడా అని చెప్పి అడగడం అయితే జరిగింది. కనుక ఖచ్చితంగా ఈ ఏడు సంవత్సరాల శ్రమకాలంలో కూడా దేవుడు అవకాశాన్ని అందిస్తున్నాడండి. ఆ శ్రమల్లో కూడా దేవుడు మానవుల పట్ల దయ చూపుతా ఉన్నాడు. అయితే ఇది అందరికీ కూడా వర్తించకపోవచ్చు, కానీ విడవబడినటువంటి వాళ్ళల్లో కూడా కొంతమంది ఏర్పాటులో ఉన్న వాళ్ళు ఉన్నారు. ఎలాగైతే లక్షా నలభై నాలుగు వేల మంది విడవబడ్డారో వాళ్ళందరినీ కూడా దేవుడు ఏర్పరచుకున్న వాళ్ళే కదా. వాళ్ళందరినీ కూడా దేవుడు రక్షించుకోవాలన్నటువంటి ఉద్దేశం దేవుడు కలిగి ఉన్నది కదా. కాబట్టి వాళ్ళకి అవకాశం ఇచ్చినప్పుడు, యూదులకి దేవుడు అవకాశం ఇచ్చినప్పుడు ఆ మిగతా జనాలకి దేవుడు అవకాశం ఇవ్వడంటే అది ఎంతవరకు కూడా సరైన విషయం అండి. దేవుడు లోకముని ఎంతో ప్రేమించడని ఉంది, అంతేగాని దేవుడు ఇశ్రాయేల్ని ఎంతో ప్రేమించెను, యూదుల్ని ఎంతో ప్రేమించెను, అమెరికా వాళ్ళని దేవుణ్ణి ఎంతో ప్రేమించెను, క్రైస్తవుల్ని ఎంతో ప్రేమించను లేదు. లోకంలో ఉన్నటువంటి సర్వ మానవుల్ని కూడా ఏకరీతిగానే ప్రేమిస్తూ ఉన్నాడు. కనుక ఆ ఏడు సంవత్సరాల్లో కూడా దేవుడు అవకాశం ఇస్తున్నాడు, క్షమాపణ అందిస్తూ ఉన్నాడు. అయితే నేను చెప్పదలిచేటువంటి విషయం, నేను చెప్పేటువంటి సలహా సూచన ఏంటంటే, ఎవరైతే ఏడు సంవత్సరాల శ్రమకాలంలో విడవబడతారో, లేదంటే నేను ఇప్పుడు చెప్పేటువంటి మాట క్రైస్తవులకి వర్తిస్తుంది, ఇతర మతాలకు కూడా వర్తిస్తుంది. దీనికంటే గొప్ప టిప్పు కానీ గొప్ప సూచన కానీ మీకు ఎవరు ఇచ్చుండ్రు. ఒకవేళ ఈ వీడియో చూస్తున్నటువంటి నీవే సంఘంలో ఎత్తబడకుండా, Rapture లో నువ్వు ఎత్తబడకుండా విడవబడితే నువ్వు చేయవలసిన పని ఏంటో నేను చెప్తాను.
ఒకవేళ నువ్వు కానీ విడవబడితే, సంఘం ఎత్తబడేటువంటి క్రమంలో నువ్వు ఎత్తబడకుండా విడవబడిపోతే, అయితే నువ్వు రక్షణ పొందుకోనైనా రక్షణ పొందుకోకపోయినా సరే ఒకవేళ నువ్వు నేను విడవబడితే నీకు ఇచ్చేటువంటి సలహా ఒకటి చెప్తున్నాను చూడండి. ఖచ్చితంగా నువ్వు తప్పించబడతావు, ఖచ్చితంగా నువ్వు రక్షించబడతావు, అందులో సందేహం లేదు. నేను చెప్పేటువంటి విషయాన్ని కానీ మీరు ఫాలో అవుతే ఖచ్చితంగా ఏడు సంవత్సరాల శ్రమకాలంలో దేవుడు నీ పట్ల కను కనికరాన్ని చూపించి నిన్ను రక్షించుకుంటాడు. అయితే విడవబడేటువంటి వ్యక్తులకు నేను ఇచ్చే సూచన, విడవబడమన్న ఉద్దేశం కాదు, అందరూ కూడా కృపాయుగంలో ఉన్నాం కనుక, కృపాకాలంలో ఉన్నాం కనుక రక్షించబడండి ఇప్పుడే. కానీ ఒకవేళ ప్రమాదవశాత్తువో లేకపోతే తెలిసి తెలియకో లేకపోతే కావాలని యేసుక్రీస్తు ప్రభు వారిని కానీ విసర్జించి తిరస్కరించి కానీ తప్పిపోతే, ఒకవేళ విడవబడిన వ్యక్తి అయ్యి నువ్వు ఉంటే, ఆ వ్యక్తి ఇప్పుడు ఈ వీడియో చూస్తున్న వ్యక్తే కానీ ఉంటే నేను చెప్పేది నీకు చాలా ఉపయోగపడదు. చేయవలసినటువంటి మొట్టమొదటి పని ఏంటంటే, Rapture జరిగిన వెంటనే, సంఘం ఎత్తబడడం జరిగినటువంటి వెంటనే అపవాది లేదంటే Antichrist మోసగిస్తాడు ప్రపంచాన్ని, మోసగిస్తాడు ప్రపంచాన్ని. చాలామంది అంటూ ఉంటారు ఆ పోస్ట్ Tribulation, మిడ్ Tribulation అంటూ ఉంటారు. అంటే మూడున్నర సంవత్సరాలకి మధ్యలో సంఘం ఎత్తబడుతుందని, లేదంటే ఆఖరి ఏడు సంవత్సరాల తర్వాత సంఘం ఎత్తబడుతుందని చెప్పి అంటూ ఉంటారు. అయితే నేను ఎప్పుడూ కూడా అన్నానంటే ప్రీ ట్రిబ్బే నమ్ముతాను నేను. అంటే ఏడు సంవత్సరాలకి ముందే Tribulation జరుగుతుంది. ఎందుకంటే మూడు సంవత్సరాల మధ్య మూడు సంవత్సరాల్లో Antichrist ఉగ్రరూపం దాల్చుకుని వస్తాడు. ఆ సమయంలో దేవుడు సంఘాన్ని ఎత్తుకోవడం, ఆ సమయంలో కొత్తగా అయినా మళ్ళీ ప్రపంచాన్ని మభ్యపరచవలసిన అవసరం లేదు. ఫస్ట్ మూడున్నర సంవత్సరాల నుంచే మోసగిస్తూ ఉంటాడు. సెకండ్ మూడున్నర సంవత్సరాల నుంచి కూడా ఆయన క్రూర స్వభావాన్ని చూపిస్తూ ఉంటాడు. కాబట్టి Rapture అయిపోయిన వాళ్ళని ఇలా అయిపోయారు ఇలా అయిపోయారు అని చెప్పి మళ్ళీ సర్దేటువంటి లేకపోతే మ్యానిపులేట్ చేసే అంటే పరిస్థితుల్లో అయితే Antichrist ఉండడు. ఖచ్చితంగా ఫస్ట్ సెవెన్ ఇయర్స్కి ముందే Rapture అనేది జరుగుతుంది. ఆ Rapture జరిగిన తర్వాత ఫస్ట్ ఆఫ్ ఆల్ Antichrist ప్రపంచాన్ని డిసీవ్ చేస్తాడు, మోసగిస్తాడు. ఏంటంటే నేనే దేవుణ్ణి వస్తాడు కదా, నేనే లోకరక్షకుని వస్తాడు కదా, కాబట్టి ఈ క్రిస్టియన్స్ ఎవరైతే ఉన్నారో, యేసుక్రీస్తు ప్రభు వారిని నమ్ముకున్నటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా నాశనం చేసేసాను, ఇంకా వాళ్ళ జీవితంలో కలబడరు, లేకపోతే ఏలియన్స్ అనేటువంటి వచ్చి వాటిని అన్ని వాటి వాళ్ళందరినీ కూడా చంపేసి తీసుకుని వెళ్ళిపోయినాయి, ఇలాంటి రకరకాలైన డిసీవ్ చేసే మాటలు అయితే వస్తాయి. ఆ Rapture జరిగిన తర్వాత నువ్వు చేయవలసిన మొదటి పని Bible జ్ఞాపకం చేసుకోండి. Bible లో రాయబడినటువంటి విషయాన్ని జ్ఞాపకం చేసుకోండి. ఒకప్పుడు బ్రతికి ఉన్నటువంటి సేవకులు చెప్పినటువంటి మాటలను జ్ఞాపకం చేసుకోండి. Rapture అనేటువంటిది జరుగుతుందని సేవకులు చెప్పారు. సంఘం అనేటువంటిది కనురెప్ప పాటులో ఎత్తబడుతుందని చెప్పి సేవకులు చెప్పారు, Bible చెప్పారు. కనుక ఖచ్చితంగా Bible లో ఉన్న దేవుడే నిజమైన దేవుడు అనేటువంటి మార్పులోకి మీరు రావాలి. మార్పులోకి మీరు రావాలి. అంటే Rapture జరిగింది, మేము విడవబడ్డామని తెలుసుకునే మీ గ్రహింపులో కానీ మీరు వస్తే ఖచ్చితంగా ఖచ్చితంగా మీకు దేవుడి మీద విశ్వాసం అనేది కలుగుతుంది, విశ్వాసం అనేది కలుగుతుంది. అప్పుడు మీరు చేయవలసిన విషయం ఏంటంటే ఫస్ట్ త్రీ అండ్ హాఫ్ ఇయర్స్లోనే ఖచ్చితంగా దేవుడి దగ్గర మీరు పశ్చాత్తాపపడండి. ప్రభువా, మీరు ఇచ్చిన కృపాకాలంలో మేము మీరు ఇచ్చినటువంటి అవకాశాన్ని పాడు చేసుకున్నామయ్యా, తిరస్కరించాం ప్రభువా, మమ్మల్ని క్షమించండి, మేము ఎన్ని శ్రమలు అనుభవించడానికైనా సరే సిద్ధంగా ఉన్నాం, అయితే మమ్మల్ని మాత్రం రక్షించుకోండి అయ్యా. ఈ శ్రమకాలంలో అయినా సరే మిమ్మల్ని తెలుసుకునేటువంటి అవకాశాన్ని మాకు అందించామని మేము అనుకుంటున్నాం కనుక మమ్మల్ని విడిచిపెట్టకండి, దయచేసి మీ రాజ్య సంబంధికులుగా మమ్మల్ని మార్చుకోండి అని చెప్పి సాతాను, Antichrist ఎన్ని విధాలుగా మభ్యపరిచిన, ఎన్ని దేవుళ్ళు కొలవాలనేటువంటి ఆలోచనలు ఆ రోజునున్నా యేసు తప్ప మరొక ఆలోచన మీకు రాకుండా చూసుకోండి. అయితే మూడవదిగా తప్పించబడ్డానికి ఆఖరి మార్గం ఏంటంటే ఆరు వందల అరవై ఆరో ముద్రను వస్తుందండి. ఆరు వందల అరవై ఆరో ముద్ర ఎట్టి పరిస్థితుల్లో వేయించుకోకండి, ఎట్టి పరిస్థితుల్లో. ఒక మాటలో చెప్పాలంటే చావైనా కోరండి తప్ప ముద్రను మాత్రం వేయించుకోకండి. ఆరు వందల అరవై ఆరు ముద్ర వేయించుకుంటే నీకు రక్షణ అవకాశం ఉండదు. ఎందుకంటే ఎప్పుడైతే ఆ దేవుని నువ్వు స్వీకరించావో పూర్తిగా నువ్వు ఆ సాతాను యొక్క వశంలోకి వెళ్ళిపోతావు. చిప్ అనేటువంటిది కూడా పెడతారని కూడా విషయం చెప్పాను నేను. ఇక్కడ ఇన్ the name of అనే దేవుడి పేరే కాదు, చిప్ కూడా పెడతారు. అప్పుడు డిఎన్ఏ కూడా మారే అవకాశం ఉంది. ఎలాగైతే నెఫీలియన్లు డిఎన్ఏ మారిపోయిందో, వాళ్ళకి పర పరలోకంలో చోటు లేకపోయిందో, ఎందుకంటే దేవదూతలకి మానవులకి మధ్యన ముట్టిన వాళ్ళకి ఆత్మ లేదు కనుక వాళ్ళు పాతాళానికి పరిమితం. అలాగే ఆ చిప్స్ ద్వారా కూడా డిఎన్ఏ మార్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆరు వందల అరవై ఆరో ముద్ర అనేది వేయించుకోకండి. చ చంపేస్తామంటే చచ్చిపోండి, మిమ్మల్ని చంపేస్తాం వేయించుకోకపోతానంటే చచ్చిపోండి, అంతే తప్ప ఆరు వందల అరవై ఆరో ముద్రను మాత్రం వేయించుకోకండి. చివరి వరకు కూడా యేసు తప్ప మరొక దేవుడు లేడనే బలంగా పట్టుకోండి, ఆ విశ్వాసంలోనే కొనసాగండి. ఒకవేళ మీకు ఆ ప్రేరేపణ వచ్చింది అంటే, Bible ఆ సమయంలో గుర్తొచ్చిందంటే, సేవకుల యొక్క మాటలు ఆ రోజున మీకు గుర్తొచ్చాయంటే ఖచ్చితంగా ఏర్పాట్లు ఉన్న వాళ్ళే. పరిశుద్ధాత్ముడు ఉంటాడు ఆ రోజున. పరిశుద్ధాత్ముడు లేకుండా ఇద్దరు సాక్షులు వచ్చి పరిచర్య చేస్తే లోకానికి ఏం అర్థం అవుద్దండి? నాకు తెలియకడుగుతున్నాను. నిజాన్ని సత్యాన్ని తెలుసుకోవాలంటే పరిశుద్ధాత్మ యొక్క సంచారం ఉండాలి కదా. అంతమంది యూదులు నిజాన్ని తెలుసుకున్నారంటే ఆ ఆ సమయంలో పరిశుద్ధాత్మ సంచారం ఉంటుందనే కదా దాని అర్థం. అయితే పరిశుద్ధాత్మ Antichrist ని అడ్డగిస్తా ఉన్నాడో ఆ సమయంలో తప్పిపోతాడు అన్న మాటను పట్టుకుని ఇంకా పరిశుద్ధాత్మ వెళ్ళిపోద్దని కదా. అంటే సాతాను రావాలి అనుకున్న మార్గానికి అడ్డుగా ఉన్నాడు. ఆ మార్గాన్ని నుంచి వాడు తప్పుకుంటాడు తప్ప పూర్తిగా ప్రపంచం నుంచి తప్పుకోడు. ఆది అందు జలముల మీద ఆత్మ అల్లాడుచుండెనని ఉంది. ఆత్మ ఎక్కడికి వెళ్ళిపోద్దండి? ఆయనే ఆత్మే అన్నాడు కదా.
కాబట్టి ఈ మూడు విషయాలు జ్ఞాపకం చేసుకోండి. ట్రిపుల్ Rapture జరిగిన విడవబడిన మరుక్షణమే నీకు Bible గుర్తు రావాలి, దేవుడు గుర్తు రావాలి. నువ్వు చేసిన తప్పులన్నీ కూడా దేవుడి దగ్గర ఒప్పుకోవాలి, పశ్చాత్తాపడాలి. మూడవదిగా ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆరు వందల అరవై ఆరు ముద్ర వేయించుకోకండి. ఏడు సంవత్సరాలు మాత్రమే, ఏడు సంవత్సరాలు మాత్రమే తప్పదు. మరి విడవబడిన తర్వాత అట్టి శ్రమలు మీరు అనుభవించాలి. ఆ ఏడు సంవత్సరాలు కూడా ముగించబడిన తర్వాత రానయ్య ఉన్నవాడు వస్తాడో, మిమ్మల్ని అందరినీ కూడా రక్షిస్తాడు. ఒకవేళ ఈ మధ్యలోనే Antichrist ద్వారాగా, లోకం ద్వారాగా మీకు మరణం అనేటువంటిది కానీ సంభవించిందా, ఇంకా మీకంటే గొప్ప అదృష్టవంతులు ఎవరు లేరు. ఇంకేయించుకోను అంటే చంపేస్తారని ఉంది కదా. చంపేసినప్పుడు ఆ మరణించిన వాళ్ళందరూ కూడా మహిమ శరీరాలుగానే నిత్య జీవాన్ని పొందుకుంటారు. కాబట్టి విడవబడినటువంటి వారికి కూడా అవకాశం ఉంది. Tribulation లో కూడా దేవుడు అవకాశం ఇస్తా ఉన్నాడు. పరిశుద్ధాత్మ సంచారం కూడా ఉంటుంది. కనుక ఆ సమయం వరకు కూడా మీరు ఉండాలనేది నా ఉద్దేశం కాదు. ఇప్పుడు కృపాకాలంలో ఉన్నాం, కృపాయుగంలో ఉన్నాం. దయచేసి దేవుడిచ్చిన అవకాశాన్ని సద్వినియోగపరచుకోండి. పాడు చేసుకోవడానికి ఎట్టి పరిస్థితుల్లో కూడా చేసుకోకండి. నేను చెప్పేది అదే. ఎంత హ్యాపీగా ఉన్నప్పుడు దేవుడిని నమ్ముకోవడానికి ఏముందండి? యేసుక్రీస్తు ప్రభు వారు నిజమైన దేవుడు అని చెప్పి నీ హృదయంలో నువ్వు అంగీకరించి ఆయనకి స్థానం ఇవ్వడం బట్టి నువ్వు రక్షించబడతావు. నీ నోటి మాటతో ఎప్పుడైతే యేసు నిజమైన దేవుడు అని అన్నావో ఆ సమయంలో రక్షించబడిపోతావు. కాబట్టి ఎంత ఫ్రీడము, ఎంత చక్కటి ఫ్రీ will ఉన్నప్పుడు, ఎన్ని గొప్ప అవకాశాలు ఉన్నప్పుడు వినియోగించుకోకుండా అంతా అయిపోయిన తర్వాత తెలుసుకుని రక్షించబడతావు. కానీ శ్రమలు అనుభవించాలి కదా, శ్రమలు అనుభవించాలి కదా. కనుక ఎట్టి పరిస్థితుల్లో కూడా ఒకవేళ విడబడిన వ్యక్తుల్లో మీరుంటే నేను చెప్పిన ఈ మాటలను గమనించండి. ఒకటి, Bible గుర్తు రావాలి నీకు. Rapture అనేది Bible కి అనుసంధానమైంది, జరిగింది అది నమ్మాలి. రెండవదిగా నీ పాపాలన్నీ కూడా ఒప్పుకుని దేవుడి దగ్గర పశ్చాత్తాపడాలి, కృపను వెతకాలి. మూడవదిగా ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆరు వందల అరవై ఆరో ముద్ర అనేది వేయించుకోవడానికి ఎట్టి పరిస్థితుల్లో వీల్లేదు. ఈ మూడాట్లలో కాడి కానీ నువ్వు నిలబడి నీ ప్రాణాన్ని సైతం యేసుక్రీస్తు ప్రభు వారి కొరకు కానీ వదులుకోగలిగితే నీకు నిత్య రక్షణ దేవుడు అందిస్తాడో అందిస్తాడో. కనుక ఈ విషయాన్ని అనేక మందికి షేర్ చేయండి. అన్నిటికంటే కూడా హైందువులకి, ఇతర మతాలకి, దేవుని ఎరగని వ్యక్తులకి శ్రమకాలంలో ఉండేటువంటి పరిస్థితి ఘోరాతి ఘోరమైన రోజులు ఏ విధంగా ఉంటాయనే విషయాన్ని వాళ్ళందరూ కూడా తెలియపరచండి. God bless you. God bless our India. God bless the entire world. Amen.